సూపర్ స్టార్ మహేష్ బాబుకి కోలుకోలేని దెబ్బలు తగులుతున్నాయి. తన అన్న తర్వాత తల్లి, ఇప్పుడు తండ్రి మరణంతో డీలా పడ్డాడు ప్రిన్స్. ఇలాంటి టైంలో సినిమా చర్చలకు ఛాన్స్ ఉండదు. దీంతో త్రివిక్రమ్ కూడా సైడ్కి వెళ్ళవలసి వస్తోంది. మహేష్ బాబు హెల్త్ కండిషన్ నుంచి తన ఫ్యామిలీలో విషాదం వరకు ఈ ఏడాది సూపర్ స్టార్ జర్నీలో ఇబ్బందులే పెరిగాయి.
తల్లి మరణించిన కొన్ని రోజులకే తండ్రి మరణంతో మహేష్ బాబు మరింత కృంగిపోయాడు. తను కోలుకునేందుకు టైం పట్టొచ్చు అంటున్నారు. మనశ్శాంతి కోసం మొన్నే యూరప్ వెళ్లొచ్చిన తనకు మరో షాక్ తగలడంతో ఈ ఏడాది తన కొత్త సినిమా తాలూకు షూటింగ్స్ ఉండకపోవచ్చని తెలుస్తోంది. సరిలేరు నీకెవ్వరు తర్వాత తనకి అన్ని రకాల ఇబ్బందులే ఎదురయ్యాయి. ఒకవైపు కరోనా వల్ల సర్కారు వారి పాట షూటింగ్ డిలే అయింది. తర్వాత హెల్త్ సమస్యలొచ్చాయి. కోలుకున్నాక త్రివిక్రమ్ మూవీ అనుకునేలోపే ఫ్యామిలీలో వరుసగా 3 విషాద సంఘటనలు. దీంతో తన కొత్త సినిమాల షూటింగ్స్ వాయిదాలు పడక తప్పట్లేదు. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ చేస్తున్న సినిమా నిజానికి ఈ నెల మొదటి వారం నుంచే రెండవ షెడ్యూల్ మొదలవ్వాలి. కానీ వచ్చే నెలకు వాయిదా పడింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వచ్చే నెలలో కూడా సెకండ్ షెడ్యూల్ మొదలవ్వకపోవచ్చంటున్నారు. అతడు ఖలేజా తర్వాత త్రివిక్రమ్ మహేష్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూడో మూవీ అయోధ్యలో అర్జునుడు. ఈ ప్రాజెక్ట్ రెండో షెడ్యూల్ మొదలవడానికి కథల్లో మార్పులే బ్రేకులేశాయి. ఇప్పుడు 2023 జనవరి నుంచే కొత్త షెడ్యూల్ మొదలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మహేష్ బాబు మానసికంగా కోలుకుని షూటింగ్కి రెడీ అయ్యాకే సెకండ్ షెడ్యూల్కి ఛాన్స్ ఉంది. ఆ లెక్కన సంక్రాంతి వరకు సెకండ్ షెడ్యూల్ ఛాన్స్ లేదని ఫిల్మ్ సర్కిల్లో వినిపిస్తోంది. దీంతో త్రివిక్రమ్ ఈ సినిమా కథ మీద మరింత వర్కౌట్ చేసే పనిలో పడ్డాడని తెలుస్తోంది.